అందరికీ జై భీమ్. మహాబోధిసత్వుడు గౌతమ బుద్ధుని యొక్క బోధనలు సమాజానికి తెలియజేసే విధంగా, అంతేకాకుండా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఐడియాలజీని ప్రపంచానికి తెలియజేయడం కోసం మరి ఏలూరు జిల్లా హెడ్ క్వార్టర్లో గిరిజన భవన్లో 29/9/2025 తారీఖు సాయంత్రం 6 గంటలకి సంఘం శరణం గచ్చామి అనే నాటకాన్ని ప్రదర్శించడం జరుగుతుంది. దీనికోసం ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి అంబేద్కరిస్టులు, బుద్ధ సంఘాలు, అలాగే ప్రజా సంఘాలు అందరూ కూడా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మరి అద్భుతంగా నిర్వహించబడుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని సగౌరవంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి దీన్ని విజయవంతం చేయాల్సిందిగా మేము మా బుద్ధ సంఘం తరఫున కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ప్రజా సంఘాల తరఫున కోరుతూ ఉన్నాం. మరి గౌతమ బుద్ధుని యొక్క ఆలోచనలు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆలోచనలు తెలియజేసే విధంగా ఈ నాటకం ఉండబోతూ ఉంది. కాబట్టి మీరే కాకుండా మీ కుటుంబ సభ్యుల్ని అలాగే పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఈ నాటకాన్ని విజయవంతం చేసి బుద్ధుని యొక్క బోధనలు ప్రపంచానికి తెలియజేసే విధంగా మీరందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.